హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఓ బొబ్బర్లు ఎండబోతాను. ఎండబెడితేనే బాగుంటాయి కదా, పుచ్చు పట్టకుంటుంటాయి. ఇంకొక మూట ఉంది తెత్తాండు బాబాయ్. ఇంకొకరు ఉంటే బాగుండు బాబాయ్, ఒకరిని గుంజుకురాలేకపోతుంటివి.
ఏ అడుగుతా
అరెకరం పొలంలో ఇక ఈ ఆ మూట అవి పండినాయి మొత్తం బొబ్బర్లు. ఎక్కువ పండాలి కానీ అంత పోయింది, బాగా పురుగు పట్టిందంట. రెండు మూడు సార్లు మందు కొట్టిన అయినా సరే కొన్నే పండినాయి. కోతులు రాకుండా మా రాక్షస్ నూపినాయి ఈరోజు కూడా కాపలా కాసేది
ఏందా పడుకో.
వీళ్ళిద్దరే. ఇవాళ చూడాలి కోతులు రాకుండా.
మీ మీ భర్త ఇద్దరిని పడతాయి.
కోతొత్త కొట్టండి, మన పప్పలు తింటాయి. కొడతావా రాక్షసి?
ఎదుగుతున్నావు నీకే చెప్పేది.
సూపి నువ్వు కూడా కోతొత్త కొట్టాలి. బొబ్బర్లు ఉడకబెడితే తింటుంది, సూపి తింటుంది, రాక్షసి తినదు. కానీ
ఇలా
అది బ్లేడ్తో కొయ్యి బాబాయ్,
యాభైకి
బ్లేడ్తో కొయ్యి. ఆ మూడు సార్లు మందు కొట్టిండు, వెయ్యి వెయ్యి రూపాయలు అయినాయి అంట. విత్తనాలకు అన్నీ ఐదారు వేలు అయినాయి, అయ్యే పండినాయి.
ఆడలేదు ఆడలేదు. నేను ఎప్పుడు లెక్కేసిన
లెక్కేసినావా? ఎన్ని పండినాయి మరి, ఎంతైనాయి ఖర్చు?
మందు కొట్టుడు మూడు వేలు, లాబర్కి
కూలోళ్ళు కోసిరు కదా.
అంటే మూడు ముగ్గురు ముగ్గురు ఒకరోజు ముగ్గురు, ఒకరోజు ఇద్దరు, ఒకరోజు ముగ్గురు, మళ్ళా గిన్నెకన్నా ఒకరోజు కల్లారు నేను పది పది మూడు ఎంత
మొత్తం పది కూళ్ళు. రైతుకు చూడండి ఎంత నష్టమో, వర్షం చేపటికి అంత ఆగమాగం అయిపోయింది.
అది
కౌలు రైతు చాలా నష్టపోతాడు, కానీ ఏం చేస్తాం, తప్పదు చేయక. చూడండి బొబ్బర్లు ఎట్లున్నాయో. గారెలకు బాగుంటాయి బొబ్బర్లు, గారెలకు గుగ్గిళ్ళకి మంచిగా ఎండపోయి బాబాయ్.
మళ్ళీ వాన.
బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.